ఆణిముత్యం. ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నారా? సంపూర్ణంగా వాస్తు ప్రకారం ఇల్లు కట్టుకోండి. ఈ విషయంలో మటుకు నిర్లక్ష్యం, అశ్రద్ధ చేయవద్దు. ఇల్లు కట్టుకుంటే రెమెడీలు ఉన్నాయి కదా అనుకుంటారు, కానీ రెమెడీలు మీ జాతకం ప్రకారం ఎలాంటి రెమెడీలు తీసుకోవాలో అలాంటి రెమెడీలనే తీసుకోవాలి. ఇష్టం వచ్చినట్టు రెమెడీలు చేయకూడదు. రెమెడీలు అందుకనే పెద్దవాళ్ళు రెమెడీలను రహస్యంగా ఉంచారు. నవ్వు దేవుడిచ్చిన వరం. మీరు చేసే ప్రతి పని నవ్వుతూ ప్రశాంతంగా శ్రద్ధగా చేయండి, అదే కలిసి వస్తుంది మీకు. అక్షరాల ఆణిముత్యాలను షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.